నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. సుభద్ర అర్జున కళ్యాణం. శ్రీకృష్ణ మహిమను అత్యంత విస్తారంగా వర్ణించేదే శ్రీమద్ భాగవతం. భాగవతంలో భాగవత ధర్మం వివరించబడింది. శ్రీకృష్ణుని మహిమను సంపూర్ణంగా తెలుసుకుని ఆ దేవదేవునితో గల దివ్య సంబంధాన్ని పునఃస్థాపించుకోవడానికి విమల హృదయంతో భక్తుడు చేసే కార్యమే భాగవత ధర్మం. అదే దైవధర్మం, అదే పరమార్థ ధర్మం, అదే పరోధర్మం. ఈ భాగవత ధర్మ జీవనంలో శ్రీకృష్ణుడే కేంద్ర బిందువుగా ఉంటాడు. దీనిలో భక్తుడు ఆ దేవదేవుని తన ప్రభువుగానో, మిత్రునిగానో, పుత్రునిగానో లేదా ప్రేమికునిగానో భావించి సేవిస్తాడు. అదే రాగానుభక్తి. ఇది పరిపక్వమైన స్థితిలో భక్తుడు గోలోకధామానికి చేరినప్పుడు నెలకొనేదే రాగాత్మక భక్తి. ఈ విధంగా శ్రీకృష్ణుని చెంతకు విశుద్ధాత్మను ఆకర్షించే కృష్ణ మహిమలు భాగవతంలో ఎన్నో వర్ణించబడ్డాయి. ఒకసారి కృష్ణ బలరాముల తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల చెంతకు వెళ్ళి వారికి నమస్కరించారు. అప్పటికే వసుదేవునికి తన పితృడైన శ్రీకృష్ణుని దేవత్వము కురుక్షేత్రంలో మునుల వాక్కుల ద్వారా అర్థమైంది, అనుభవంలోకి వచ్చేసింది. అందుచే వారు తమకు నమస్కరించగానే వసుదేవుడు బలరామకృష్ణులు యథోచితంగా స్తుతించాడు. పుట్టిన నాడే సూతికా గృహంలో చెప్పిన విషయాలను అనుభవంలోకి తెచ్చుకొని జ్ఞానదృష్టితో మాట్లాడాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ, తండ్రి, నీ పుత్రులపైన మమ్మల్ని తత్వరీత్యా వివరించినట్టు విషయాలు సముచితములే అయినా ఈ విధంగా కేవలం నన్నే కాదు, నిన్ను, నా పూజ్య సోదరుని, ఈ ద్వారకావాసులను కూడా తాత్విక దృష్టితోనే చూడవలసింది. నిజానికి సకల చరాచర జీవజలాన్ని ఈ విధంగా మనం చూడాలి అంటూ తత్వోపదేశం చేశాడు. వసుదేవుడు కృష్ణ బలరాముని కీర్తించిన సమయంలో దేవకీదేవి తన పుత్రుల మహిమను ఒకసారి గుర్తు చేసుకుంది. వారు తమ గురుపుత్రుని బతికించి తెచ్చారన్న విషయం పూర్వం విని ఉన్న కారణంగా కంసునిచే వధించబడిన తన పుత్రులను తలుచుకొని ఇప్పుడు వారిని చూడాలని అనుకుంది. అందుకని అదే అదనుగా ఆమె తన కోరికను పుత్రులతో వెలిబుచ్చింది. రామా రామా, అప్రమేయాత్మ, ఓ కృష్ణ కృష్ణ యోగేశ్వర, మీరు విశ్వ సృష్టికర్తలందరికీ చరమ ఈశ్వరులని, ఆదిపురుషులని నేను విన్నాను. ప్రస్తుత యుగం వలన సత్వగుణ నశించిన వారు, అందువలన శాస్త్ర ప్రమాణాన్ని ధిక్కరిస్తూ భూభారంగా తయారైన రాజులను వధించాలని మీరు ఈ జగత్తులో నా గర్భం నుంచి అవతరించారు. మీ మహిమ నాకు తెలుసు. మరణించిన గురుపుత్రుని మీరు పితృదేవతల స్థానం నుంచి తెచ్చి గురువుగారికి సమర్పించారని విన్నాను. ఓ యోగేశ్వరులారా, మీరిప్పుడు నా కోరికను కూడా తీర్చండి. కంసునిచే చంపబడిన నా పుత్రులను తెచ్చి నేను తిరిగి వారిని చూసేటట్టు చెయ్యండి.
తల్లి కోరికను వినగానే బలరామకృష్ణులు యోగమాయను ఉపయోగించి సుతలంలో ప్రవేశించారు. అక్కడ బలి మహారాజు ఆ ఆదిపురుషులను చూడగానే ఆనందంతో ఉప్పొంగిపోయాడు. వెంటనే తన ఆసనం నుంచి లేచి నిలబడి సపరివారంగా వారికి పాదాభివందనం చేశాడు. తరువాత వారికి ఉత్తమ ఆసనాలు సమర్పించి కాళ్ళు కడిగి తన పాద ప్రక్షాళిత జలాన్ని తన మీద తన వారి మీద చల్లాడు. చందన పూమాలను వస్త్రాభరణాలను సమర్పించిన తర్వాత ఉత్తమమైన భోజనాన్ని సమర్పించాడు. ఆ విధంగా ఆ పరమభక్తుడు తన కుటుంబ సంపదను తనను కూడా వారికి సమర్పించుకున్నాడు. కృష్ణ సేవలో తన్మయుడవుతున్న బలిమహారాజు ఆనందం కట్టలు తెచ్చుకొని ప్రవహించసాగింది. పారవశ్యంతో ఆ దైత్యరాజు మాటిమాటికి ప్రభువులిద్దరి పాదపద్మాలు పట్టుకుంటూ పులకించసాగాడు. ప్రేమతో అతని హృదయం ద్రవించింది. హృదయపు లోతుల నుంచి మాటలు పెగలగా అతడు భక్తి ప్రపత్తులతో కృష్ణ బలరాములు స్తుతించాడు. తాను చేయవలసింది ఏంటో చెప్పమని అర్థించాడు. హే ప్రభు, శ్రద్ధతో నీ ఆజ్ఞాపాలనం చేసేవాడు సాధారణమైన వేదానుష్ఠానం నుంచి విముక్తుడవుతాడని పలికి బలిమహారాజు మహాతత్వ సారాన్ని పలికాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బలిమహారాజుతో పలుకుతూ, తొలి మన్వంతరంలో మరీచికి ఊర్ణాదేవి వలన కలిగిన 6 పుత్రులు జన్మించారు. వారందరూ దేవతలే. కానీ ఒకప్పుడు బ్రహ్మదేవుడు తన కుమార్తెతోనే సంభోగింప కోరినప్పుడు వారు నవ్వారు. అందువలన శాపగ్రస్తులై హిరణ్యకశిపుని పుత్రులుగా జన్మను పొందారు. తరువాత యోగమాయ వారిని హిరణ్యకశిపు నుంచి తీసుకుని పోగా తిరిగి దేవకీదేవి గర్భంలో జన్మించారు. వారిని కంసుడు వధించాడు. వారిని తన పుత్రులను తలుస్తూ దేవకీదేవి ఇంకా ఏడుస్తోంది. ఆ మరీచి తనయులే ఇప్పుడు నీతో ఈ లోకంలో నివసిస్తున్నారు. మా తల్లి శోకాన్ని పోగొట్టడానికి ఈ లోకం నుంచి తీసుకుని వెళ్తాం. అప్పుడు వారు శాప విముక్తులే తిరిగి స్వర్గం చేరుకుంటారు అని అంత స్పష్టంగా చెప్పాడు. బలిమహారాజు అప్పుడు కృష్ణ బలరాములను తిరిగి పూజించాడు. తర్వాత సోదరులిద్దరూ ఆ 6 దేవకీ పుత్రుల్ని తీసుకుని ద్వారకకొచ్చారు. వెంటనే వారిని తల్లికి సమర్పించారు. పుత్రులను చూడగానే దేవకీదేవి స్తనాల నుంచి క్షీరం స్రవించింది. ఆమె వారిని ఆలింగనం చేసుకుని ఒడిలోనికి తీసుకుని పదే పదే వారి శిరములను మూర్కునసాగింది. తర్వాత ప్రేమతో వారికి స్తన్యం ఇచ్చింది. ఏ విధంగా ఏ విష్ణుమాయచే విశ్వం యొక్క సృష్టి ఆరంభమైందో అదే మాయచే ఆమె మోహితురాలైంది. ఏ స్తన్యాన్ని శ్రీకృష్ణుడు పూర్వపానం చేశాడో దానిని తాగగానే ఆ 6 పుత్రులు శాప విముక్తులై తమ పూర్వదేహాల్ని పొందారు. అప్పుడు వారు గోవిందునికి, తల్లికి, తండ్రికి, బలరామునికి నమస్కరించి వారందరూ చూస్తుండగానే దేవలోకానికి వెళ్ళిపోయారు. మరణించిన పుత్రులు తిరిగి రావడం, తిరిగి వెళ్ళిపోవడం చూసిన దేవకీదేవి అతి విస్మితురాలైంది. అదంతా శ్రీకృష్ణ విరచితమైన మాయే అని ఆమె అర్థం చేసుకుని సంతృప్తి చెందింది. శ్రీకృష్ణుని ఈ దివ్యలీలా మహిమను శౌనకాదులకు వర్ణిస్తున్న సూతగోస్వామి అప్పుడు తన ప్రేమతో పలుకుతూ, అమృత కీర్తిమంతుడైన మురారి చేసినట్టే ఈ లీల జగత్తులోని సమస్త పాపాన్ని నశింపచేసి భక్తులందరికీ దివ్య కర్ణాభరణంగా ఒప్పారుతుంది. వ్యాసదేవుని పూజ్యతనుడైన శుకదేవస్వామి చెప్పిన ఈ లీలను శ్రద్ధగా వినేవాడు, వర్ణించేవాడు భగవత్ ఛానల్లో మనసును సంలగ్నమనర్చి పరమమంగళమైన భగవద్ధామాన్ని పొందుతాడు అని ఫలశ్రుతి పలికాడు. శ్రీకృష్ణ మహిమను శ్రవణానందకరంగా వింటున్న పరీక్షిత్తుకు అప్పుడు తన పితామహి గురించి తెలుసుకోవాలని ఉత్సాహం కలిగింది. పరీక్షిత్తు తండ్రి అభిమన్యుడు, అభిమన్యుడు అర్జునుని కుమారుడు. అర్జునుడు సుభద్రని ఏ విధంగా వివాహం చేసుకున్నాడో, ఏ విధంగా శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల అది వనకూడిందో తెలుసుకోవాలనేదే పరీక్షిత్తుని ఆశయం. అదే విషయాన్ని అతడు శుకదేవునితో చెప్పడం జరిగింది. అప్పుడు శుకదేవ గోస్వామి సుభద్రార్జునుల వివాహాన్ని వివరించడం మొదలుపెట్టాడు. ఒకసారి అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ప్రభాస తీరం దగ్గరికి వచ్చాడు. సుభద్రను బలరాముడు దుర్యోధనకిచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాడని, ఆ యోచనను ఎవరు ఆమోదించలేదని అక్కడ అర్జునుడు విన్నాడు. మేనమామ కూతురైన సుభద్రను తానే వివాహం చేసుకోవాలని తలంపుతో అతడు సన్యాసి వేషధారణ చేసి ద్వారకకు వెళ్ళాడు. అది చాతుర్మాస సమయం. ఆ సమయంలో 4 మాసాలు అర్జునుడు ద్వారకలోనే ఉండిపోయి తన ప్రయోజనం సిద్ధింపచేసుకునే యత్నంలో పడ్డాడు. మారువేషంలో ఉన్న అర్జున్ని ఎవరు గుర్తుపట్టలేదు. పురజనులు అతనికి ఎంతో గౌరవము ఆదరము చూపించసాగారు. అందరూ అతని తమ తమ ఇండ్లకు ప్రతిరోజు ఆతిథ్యానికి పిలిచేవారు. అదేవిధంగా ఒకరోజు బలరాముడు ఆ సన్యాసిని తన ఇంటికి ఆతిథ్యానికి పిలిచాడు. స్వయంగా అతడే సన్యాసికి భోజనం వడ్డించాడు. ఆ సమయంలోనే సుభద్ర అర్జున్ని కంటపడింది. ఆమెను చూడగానే అర్జుని మనస్సు ఆ సౌందర్యవంతి తలంపులతో నిండిపోయింది. మారువేషంలో ఉన్నప్పటికీ అర్జున్ని సుభద్ర గుర్తుపట్టగలిగింది. అతనిని క్రీగంట చూస్తూ తన హృదయాన్ని, దృష్టిని అతనిపై నిలిపింది. అప్పటి నుండి అర్జునుడు ఆమెను ఏ విధంగా అపహరించాలా అనే ఆలోచనలతో సతమతమయ్యాడు. ఒకసారి అనుకోకుండా అతనికి అద్భుతమైన అవకాశం వచ్చింది. భగవత్ ప్రీత్యర్థం జరిగే ఒక దేవాలయోత్సవంలో పాల్గొనడానికి సుభద్ర రథమునెక్కి రాజమహల్ నుంచి బయటకు వచ్చింది. అదే సమయంలో మహారథి అయిన అర్జునుడు ఆమెను అపహరించాడు. ఆ కార్యాన్ని సుభద్ర తల్లిదండ్రులైన దేవకి వసుదేవులు, శ్రీకృష్ణుడు సమ్మతించారు. యదువీరులు, అంతఃపుర భటులు అర్జునుని నివారించడానికి యత్నించారు. అయినా అల్ప జంతువుల మధ్య నుండి సింహం తన భాగాన్ని కొనిపోయేడిలాగున బంధువులందరూ అరుస్తుండగా సుభద్రను అర్జునుడు అపహరించాడు.
సుభద్ర అపహరణం వినగానే పున్నమి నాటి సముద్రంలా బలరాముడు కల్లోలితుడయ్యాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన పాదాలపై పడి శాంతింపజేశాడు. కొంతసేపటికి శాంతచిత్తుడైన బలరాముడు వధూవరులను, ఏనుగులను, గుర్రాలు, రథాలు, దాసదాసీ జనాన్ని పెళ్లి కానుకలుగా సమర్పించి ఆనందంతో సాగనంపాడు. ఈ విధంగా సుభద్రార్జున వివాహం శ్రీకృష్ణానుగ్రహంతో సుఖాంతమైంది. కృష్ణ కథానుక్తుడైన పరీక్షితుకు మరొక కృష్ణ మహిమను వినిపించాలనే ఉద్దేశం శుకదేవస్వామి మిథిలా నగరవాసులైన ఇద్దరు భక్తుల్ని శ్రీకృష్ణుడు అనుగ్రహించిన వైనాన్ని వివరించడం మొదలుపెట్టాడు. పూర్వము శృతదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమ కృష్ణ భక్తుడు. పూర్ణ కృష్ణ భక్తుడైన అతడు పరమ శాంతుడు, విద్యాపారంగతుడు, ఇంద్రియ భోగరహితుడై ఉండేవాడు. అతడు ఉండేది మిథిలా నగరంలో. కేవలం అనాయాసంగా లభించే దాంతో సంతృప్తిగా జీవనాన్ని కొనసాగిస్తూ అతను భక్తిలో నెలకొనేవాడు. ఇక ఆ మిథిలా నగరానికి రాజైన బహుల్వాసుడు కూడా కృష్ణ భక్తుడే. ఆ విధంగా శృతదేవుడు, బహుల్వాసుడు అచ్యుతుని అత్యంత ప్రియమైన భక్తులుగా ఉండేవారు. వారిద్దరినీ ఒకేసారి అనుగ్రహించాలని శ్రీకృష్ణుడు ఒకసారి తలచాడు. తలచింది తడవుగా దారకుడు రథాన్ని తెచ్చి శ్రీకృష్ణుని ముందు నిలిపాడు. అప్పుడు దైవవశంగా మునిబృందం అక్కడికి వచ్చేసింది. అందులో నారదుడు, వామదేవుడు, అత్రి, వ్యాసుడు, పరశురాముడు, అసితుడు, అరుణి, శుకదేవుడు, బృహస్పతి, కణ్వుడు, మైత్రేయుడు, చ్యవనుడు ఇలా ఎందరో మునిముఖ్యులున్నారు. భగవంతుని తన భక్తులైన ముని బృందంతో కలిసి నగర గ్రామాల మీదుగా ప్రయాణిస్తూ ముందుకు సాగాడు. ఇంతటి అద్భుతమైన సన్నివేశాన్ని మున్నెన్నడూ కనివిని ఎరగమని భక్తజనులు దాన్ని తనివి తీరా తిలకించారు. దారిలో గ్రామ గ్రామంలో, నగర నగరిలోనూ మున్నెన్నడూ ప్రజలు ఎదురేగి పూజలతో వారిని సత్కరించి పుణ్యవంతులయ్యారు. తమ జీవితాల్ని సార్థకం చేసుకున్నారు. దారిలో వచ్చిన అన్ని దేశాలలోని స్త్రీ పురుషులందరూ శ్రీకృష్ణ ముఖ సరోజామృతాన్ని తమ కన్నులతో తాగి సంతృప్తి చెందారు. ఎవరైతే తనను చూడడానికి వచ్చారో వారికి అందరికీ శ్రీకృష్ణుడు అభయత్వాన్ని, ఆధ్యాత్మిక దృష్టిని ప్రసాదించాడు. శ్రీకృష్ణుని మహిమను అప్పుడు దేవతలందరూ గగన వీధుల్లో కీర్తించారు. ఆ విధంగా జరిగిన సురనర కీర్తనను వింటూ శ్రీకృష్ణుడు ముని బృందంతో కలిసి విదేహ రాజ్యానికి చేరుకున్నాడు. అచ్యుతుడు తమ రాజ్యానికి వచ్చాడని వినగానే మిథిలానగర పౌరులు జానపదులు కానుకల్ని తీసుకొని ఆనందంతో శ్రీకృష్ణ బృందానికి ఎదురుగా వచ్చి ఆహ్వానం పలికారు. అందరూ తమ చేతుల్ని శిరంపై నిలుపుకొని కృష్ణునికి, ముని బృందానికి నమస్కరించారు. వారింతవరకు ఆ మునులందరి గురించి కేవలం విన్నారు, కానీ ఇప్పుడు వారందరినీ భగవంతునితో పాటుగా వీక్షించి ధన్యులయ్యారు.
అప్పుడు మిథిలానగర రాజు బహుల్వాసుడు శృతదేవుడు కూడా వచ్చి శ్రీకృష్ణుని పాదాలపై పడి తమ ఇంటికి రమ్మని ఒకే మరి అర్థించారు. శ్రీకృష్ణుడు సరేనన్నాడు. ఎవరితో సరేనన్నాడో ఎవరికీ అర్థం కాలేదు. కానీ యోగీశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుడు తన భక్తులు ఇద్దరినీ ఒకేసారి అనుగ్రహించకోరి ముని బృంద సమేతంగా ఒకేసారి వారిండ్లలో ప్రవేశించాడు. బహుల్వాసుడు రాజమర్యాదలతో శ్రీకృష్ణునికి ఆహ్వానించి పూజించాడు. చక్కని పూమాలను, వస్త్రాలను, సమస్త కానుకలను సమర్పించాడు. చక్కగా షోడశోపేతమైన భోజనాలు ఏర్పాటు చేశాడు. అంతా పూర్తయి శ్రీకృష్ణుడు కూర్చున్నప్పుడు అతని పాదపద్మాలు తన ఒడిలో పెట్టుకొని సంవాహనం చేస్తూ తీయగా మాట్లాడాడు. జన్మ మృత్యు వలయంలో చిక్కుపడిన వారిని విడిపించడానికి యదువంశంలో ఆవిర్భవించి ముల్లోకాల పాపాలు నశింపచేసే యశస్సును విస్తరింపచేస్తానని కీర్తించాడు. అకుంఠ మేధస్సు కలిగిన శ్రీకృష్ణునికి వందనాలు. పరిపూర్ణ శాంతితో సదా తపస్సులో నెలకొనే నరనారాయణ ఋషికి వందనాలు అని పలుకుతూ బహుళవాసుడు కొన్ని రోజులు తన ఇంటనే ఉండమని శ్రీకృష్ణుడు ప్రార్థించాడు. కృష్ణుడు సరేనన్నాడు. ఇక్కడ బహుళవాసుని సేవలను అందుకుంటున్న సమయంలోనే శ్రీకృష్ణుడు మునిబృంద సమేతుడి శృతదేవుని చిన్న ఇంటిలో కూడా ప్రవేశించాడు. కృష్ణుని దూరం నుంచి చూడగానే ఆ భక్త బ్రాహ్మణుడు తన ఉత్తరీయాన్ని తీసి గాలిలో తిప్పుతూ నృత్యం చేశాడు. తర్వాత గడ్డితో చేసిన చాపలను పరిచి అందరికీ ఆసనాలు ఏర్పాటు చేశాడు. పరమాదరంతో శ్రీకృష్ణుని పాదపద్మాలను కడిగాడు. తర్వాత ఆ మహాభాగుడు శ్రీకృష్ణ పాదపద్మ ప్రక్షాళిత జలాన్ని తన మీద చల్లుకున్నాడు. తన వారి మీద చల్లాడు. తర్వాత సులభంగా లభించే పండ్లు, అమృతమయమైన జలము, తులసి దళాలు వంటి వారికి సమర్పించాడు. తర్వాత సత్వగుణవర్ధకమైన భోజనాన్ని పెట్టాడు. ఆ విధంగా చక్కగా అతిథి సేవ జరిగిన తర్వాత శృతదేవుడు కుటుంబ సమేతంగా శ్రీకృష్ణుని ఎదుట కూర్చొని ఆ దేవదేవునికి పాద సంవహనం చేస్తూ స్తుతి చేశాడు. కేవలం భగవంతుని దర్శన మాత్రముచే మానవుల సమస్త క్లేశాలు నశించిపోతాయని శ్రద్ధగా పలికాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ అతని చేయి పట్టుకుని తత్వోపదేశం చేశాడు. ఓ బ్రాహ్మణ, నిన్ను అనుగ్రహించడానికే ఈ మునులందరూ వచ్చారని తెలుసుకోవాల్సింది. దేవతామూర్తులు, క్షేత్రాలు, తీర్థాలు దీర్ఘకాల దర్శన అర్చనలచే మనిషిని పునీతం చేస్తాయి. కానీ మనిషి కేవలం మునుల కృపావీక్షణించే శీఘ్రమే పునీతుడు కాగలడు. కాబట్టి నా యందు ఎంతటి శ్రద్ధను చూపిస్తున్నావో అదే శ్రద్ధతో ఈ బ్రహ్మర్షులను కూడా అర్చించు. నీవు ఈ విధంగా చేస్తే నన్ను ప్రత్యక్షంగా అర్చించినట్టు అవుతుంది. భూరి సంపదలను నువ్వు నాకు సమర్పించినా ఆ విధంగా చేసినట్టు కాబోదు.
శ్రీకృష్ణుని దివ్యోపదేశాన్ని వినిన శృతదేవుడు అనన్య భక్తితో ఆ దేవదేవుని, అతనితో పాటే ముని బృందాన్ని సేవించాడు. ఆ విధంగా చివరకు దివ్య గమ్యాన్ని చేరుకున్నాడు. శృతదేవునిలాగానే బహుళాశ్వుడు కూడా చివరికి తమ పరమగతిని పొందాడు. ఈ రకంగా శ్రీకృష్ణుడు మిథిలలో తన భక్తుల్ని అందరినీ అనుగ్రహిస్తూ అక్కడ కొంతకాలం గడిపి తిరిగి ద్వారకకు చేరుకున్నాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.